ప్రభావతి అయితే మనోజ్తో ఇలా అంటూ ఉంటుంది. ఏంట్రా నువ్వు ఇంటి పెద్ద కొడుకులా ప్రవర్తిస్తున్నావా? వేగంగా ఉద్యోగం సంపాదించి ఆ బాలు దగ్గర నా పరువు కాపాడరా. తిండికి దేవులాడుతున్నావు కానీ ఆ ఉద్యోగం సద్యోగం ఏదో చేసి నా పరువు కాపాడరా. నా ఇంటి పత్రాలు ఆ మీనా చేతిలో పెట్టడం నాకు తల కొట్టేసినట్లు కనిపించింది. అలాంటిది నువ్వేం పట్టనట్లుగా ఉంటే నాకు అద్దె పెత్తనం ఎత్తడం ఏంట్రా? నాకు అర్థం అవ్వడం లేదు. ఈరోజు రేపు ఈరోజు ఇంటి పత్రాలు దాని చేతిలోకి వెళ్ళాయి. రేపో మాపో ఇల్లే వాళ్ళ సొంతమైంది అనుకో, మనము అడుక్కు తినాలిరా. ఏం నేను చెప్పింది నీకు చెవిన పడుతుందా అని చెప్పేసి అయితే ప్రభావతి మనోజ్తో అంటూ ఉంటుంది. ఇక నీకు ఉద్యోగం లేదని విషయం కానీ బాలుకి కానీ తెలిసిందనుకో ఇల్లు పీకి పందిరేస్తాడు. ఆడు ఏం చేస్తాడో నాకే తెలియదు. ఆ విషయం నీకు కూడా తెలుసు కదా. ఇక నీ ఇష్టం మరి. నువ్వు కానీ వేగంగా ఉద్యోగం సంపాదించి వేగంగా ఇంటి పరువు నిలబెట్టకపోతే మాత్రం అసలేం బాగోదు. నేను అంతగాని మేనేజ్ చేయలేను అని ప్రభావతి అయితే మనోజ్తో చెప్తూ ఉంటుంది. అవునమ్మా, ఆ ఇంటి పత్రాలు ఇవ్వడం నాకు నచ్చలేదు, కానీ ఏం చేస్తాం, అడ్డంగా దొరికిపోయాం కదా అనేది అంటూ ఉంటుంది. ఇక నువ్వు మాత్రం వేగంగా ఏదో ఉద్యోగం చేసి కొంచెం వెలగబెడితే మంచిది అని చెప్పి ప్రభావతి అయితే మనోజ్తో చెప్తూ ఉంటుంది. ఆ ప్రయత్నమే చేస్తున్నానమ్మా అంటే చేయడం కాదురా, కొంచెం గట్టిగా చెయ్యు, నాకేమో నీ నాకైతే నీలో అలాంటి ప్రయత్నం ఏం కనిపించడం లేదు అని అయితే చెప్తూ ఉంటుంది ప్రభావతి మనోజ్తో. ఇక మనోజ్ అయితే లేదమ్మా ఆ ప్రయత్నాలే చేస్తున్నానంటే తొందరగా చెయ్యు, ఇక ఉద్యోగం సద్యోగం లేదని నీ పెళ్ళం తెలిస్తే క్షమిస్తుందేమో కానీ ఆ బాలుగాడికి తెలిస్తే మాత్రం క్షమించడం కాదు కదా మనల్ని ఏకి పారేస్తాడు. ఎలా ఏకుతాడో నీకు తెలుసు కదా అని చెప్పి ప్రభావతి అయితే మనోజ్కి చెప్తూ ఉంటుంది. మనోజ్ అయితే భయపడుతూ ఉంటాడు బాలు విషయంలో.